కోవూరు మండలం చెర్లోపాలెం, పోతిరెడ్డిపాలెం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అనంతరం ప్రతి గడపకు తిరుగుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రెండేళ్ల క్రితం చెర్లోపాలెం గ్రామం, పోతిరెడ్డిపాలెం గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకోవడానికి కారకులెవరో అందరికీ తెలుసన్నారు. పోతిరెడ్డిపాలెం, చెర్లోపాలెం వాసుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అమలు చేయబోయే ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, నాలుగు వేల పెన్షన్ తదితర సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. వయోవృద్ధులకు అందజేసే పెన్షన్ ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేసి సానుభూతి పొందేందుకు అధికార పార్టీ చేస్తున్న జిమ్మిక్కులను ప్రజలకు విడమర్చి చెప్పారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పెన్నా నదికి రిటర్నింగ్ వాల్ కట్టి పెన్నా పరివాహక ప్రాంతాలను వరద ముప్పు నుంచి కాపాడుతానని హామీ ఇచ్చారు. ఆడపడుచులా ఆదరించి ఓట్లతో ఆశీర్వదించాలని శ్రీమతి ప్రశాంతి రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. రానున్న మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓట్లేసి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, మల్లికార్జున, పోతిరెడ్డిపాలెం నాయకులు అశోక్ రెడ్డి, నాగరాజు, మురళి, పదివేల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి. మీరు రండి, రండి, మీరు ముందుకు. ప్రచారానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం. ప్రచారానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి.
వందనాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ నా వందనాలు. నేను ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను.
అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకొచ్చారు. మమ్మల్ని మీ అమూల్యమైన ఓటు వేసి నమ్మకంతో గెలిపించగలరని అనుకుంటున్నాను. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, అవన్నీ కూడా పక్కా ఇళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి, తాగునీటి సమస్య అయితేనేమి, శ్మశాన వాటికైతేనేమి, ఇవన్నీ చాలా చెప్పారు. బ్రిడ్జిలు, లింక్ రోడ్లు ఇవన్నీ కూడా చెప్పారు. నేను ఆల్రెడీ చెప్పాను, మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మీకు తప్పకుండా బస్సు సౌకర్యం కూడా లేదని ఇప్పుడే చెప్పారు. అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుంటాము. పల్లెల్ని పట్టణాలుగా తీర్చిదిద్దుకుంటాము. ఒక్క తెలుగుదేశం ప్రభుత్వానికి అది సాధ్యం. మీరు గడిచిన ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో మీకు ఏది అభివృద్ధి జరగలేదు అని మీ ఇళ్ళకు వచ్చినప్పుడు నాకు నా కళ్ళకి కనిపించింది. దాన్ని మనము తుడిచిపెట్టేయాలంటే తిరిగి తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలోకి రావాలి. కాబట్టి నేను గెలిచి ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చిన తర్వాత మా ఇల్లు కూడా ఇక్కడ పక్కనే ఉంది, లేగుంటపాడులో, నా పొలం కూడా ఇక్కడే ఉంది. కాబట్టి నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను, మీ సమస్యలన్నీ తీరుస్తాను. ఏ రోజైనా మీరు నేరుగా నా దగ్గరకు వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీకు మరోసారి చెప్తున్నాను. ఎప్పుడు నా గేట్లు తెరిచే ఉంటాయి, మీరందరూ నేరుగా నా దగ్గర రావచ్చు, ఏం సమస్యలున్నా తెలుపుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఇంత అభిమానం చూపించారు, మీ అభిమానం నేను మర్చిపోను. ఎమ్మెల్యేగా గెలిచి తిరిగి వచ్చి మన మీ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను.